అందరికీ నమస్కారం. కృష్ణం వందే జగద్గురు. ఇక మహాభారతం కథలోకి వెళితే దుర్యోధనుడు అంగరాజ కర్ణుడిని సర్వసేనాధిపతిగా నియమిస్తాడు. అయితే మంత్రరాజు అయిన శల్యుడికి ఇది ఇష్టముండదు. అయినా సరే నీకు ఇష్టమున్నా లేకపోయినా నువ్వు మాత్రం నా మిత్రుడు అయిన అంగరాజు కర్ణుడికి రథ సారథిగా ఉండాలి అని చెప్పేసేసి ఆజ్ఞాపిస్తాడు. ఇది విని ఆయన ఎంతో బాధతో అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు మంత్రరాజు అయినటువంటి శల్యుడు. తర్వాత పాండవులు తర్వాత రోజు జరిగే విధ్వంసం గురించి తలుచుకొని బాధపడుతూ ఉంటారు. అయితే ఈ ఈ విధ్వంసాన్ని ఆపొచ్చు కదా అని చెప్పేసేసి ద్రౌపది చాలా బాధతో అంటూ ఉంటుంది. అయితే దానికి అర్జునుడు అంటాడు, నీకు జరిగినదే రేపు ఇంకొకరికి జరగచ్చు, ఇటువంటి అన్యాయం ఇంకొకసారి జరగకూడదు, ఇలాంటి అధర్మ పరులకి దండన ఖచ్చితంగా జరగాలి, ఆ రోజు జోధ సభలో జరిగింది గుర్తు తెచ్చుకో అని చెప్పేసేసి భీష్ భీముడు వాళ్ళు అంటుంటారనమాట. తర్వాత రోజు యుద్ధం ప్రారంభమవుతుంది. భీముడికి అదేవిధంగా దుశ్శాసనుడికి మాటల యుద్ధం జరుగుతుంది. జరుగుతూ ఉండంగా దుశ్శాసనుడిని కాపాడటానికి దుర్యోధనుడు అయితే అన్ని ప్రయత్నాలు అయితే చేసి ఉంటాడు. అదేవిధంగా ఫస్ట్ భీముడు వారి యొక్క తమ్ముళ్ళని వధించుకుంటూ వెళ్తాడు. వధించుకుంటూ వెళ్ళి దుశ్శాసనుడి దగ్గరికి వెళ్తాడనమాట. ఆ సమయంలో కర్ణుడు రావడానికి ప్రయత్నిస్తాడు. కానీ నకులుడు కర్ణుడిని ఆపేస్తాడనమాట. యుద్ధం చేస్తూ ఉంటాడు. ఈ ఆ సమయంలో కొంతమంది వాళ్ళ తమ్ముళ్ళని వధిస్తాడు భీముడు. అదేవిధంగా దుర్యోధనుడు కూడా రావడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అయితే అర్జునుడు తమ యొక్క బాణాలతో సంధిస్తూ దుర్యోధనుడిని కూడా దుశ్శాసనుడి వద్దకు రానీకుండా ఆపుతాడు. తర్వాత దుష్టద్యుమ్నుడు అశ్వత్థామని ఆపుతాడనమాట. ఈ విధంగా ఎవరు కూడా దుశ్శాసనుడి వద్దకు రానీకుండా ఆపుతూ ఉంటారు. అయితే దుశ్శాసనుడు పారిపోవడానికైతే ప్రయత్నాలు చేస్తూ పా పారిపోతూ ఉంటాడనమాట. ఆ సమయంలో యుధిష్ఠిరుడు అదేవిధంగా నకులుడు తర్వాత వాళ్ళు వచ్చేసేసి యుద్ధరంగం నుంచి పారిపోనీయకుండా ఆపేస్తారు దుశ్శాసనుడిని. అక్కడికి భీముడైతే వస్తాడు. వచ్చి ఆ రోజు జోద జోద సభలో జరిగిందంతా గుర్తు చేసుకుంటూ చెప్తూ ఉంటాడు. దుశ్శాసన, నువ్వే కదా ఆ రోజు ద్రౌపది యొక్క కేశాలను ఈడ్చుకొని వచ్చింది. అప్పుడు ఆమె కూడా అనుంటుంది, నేను వీళ్ళని అంతమందిచ్చే వరకు నా కేశాలను కేశాలంకరణ కూడా చేసుకోను అని చెప్పుంటుంది. అదేవిధంగా దుశ్శాసనుడిని ఈడ్చుకొని వస్తాడు కదా దుశ్శాసనుడు ద్రౌపదిని, అందువల్ల నీ చేతులను కూడా నేను ఇరిచేస్తాను అని అప్పుడు చెప్పుంటాడు. అదేవిధంగా ఇరిచేస్తాడనమాట. ఇరిచేసేసి ఆ ఆ యొక్క రక్తాన్ని కళ్ళ చూస్తూ ఉంటాడు. ఇది చూసి దుర్యోధనుడు చాలా ఆశ్చర్యంగా బాధతో అట్లా ఆగిపోయి ఉంటాడనమాట. అప్పుడు వారి యొక్క చేతుల్ని విరిచేసి ఆ రక్తంతో ద్రౌపది యొక్క కేశాలను కే తడుపుతాడనమాట. అదేవిధంగా అది చూసి ద్రౌపది అంటది, మీ తమ్ముడే కదా దుశ్శాసనుడు అని చెప్పి. అవును మా తమ్ముడే, కానీ వారు చేసిన దుష్ట కార్యాల వల్లే కదా నేను ఇలా చేయవలసి వస్తుంది అని చెప్పేసేసి భీముడు కూడా చాలా బాధపడతాడనమాట. అప్పుడు ద్రౌపది దుర్యోధనుడిని చూసి అంటది, నువ్వు చేసినటువంటి దుష్ట కార్యాల వల్ల కదా ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చింది అని చెప్పి ఎంతో బాధతో అంటూ ఉంటుంది. అంతే అన్నమాట ఈరోజు స్టోరీ. తర్వాత భాగంలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్. Thank you.